జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై పన్నెండవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము. కనైత్తిలం కటెరుంరై కన్రుక్కిరంగి నినైతుముల్లై వలియే నిన్రుపాల్ షోరననైత్తిలం చేరాకుం నరుచెల్వన్ తంగాయ్ పనిత్తలై వీలనిన్ వాసల్ కడైపట్టి சினத்தினால் தென்னிலக்ஷைக்கோ மானை செற்ற మనత్తుక్కి నియానప్పాడైவும் నీవాయి తిరవాయ్ ఇనిత్త నెలుందిరాయ్ ఈదన్న పేరు రక్కం నెత్తిల్లత్తారు మరిందేలో రెంబావాయ్. దీని యొక్క భావము, లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదై బురదైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలకునికి నీవు చెల్లించి చెల్లెలువైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపనానుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, కింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవుని నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీ సూక్తి ధారల ప్రవాహము సాగిపోతుంది. కాళ్ళ కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహము సాగిపోతుంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారల విచ్ఛిన్నంగా పొంగిపొరలుతున్నాయి. ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నావమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణలంకాధిపతి అయిన పది తలల రావణుని మట్టుపెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదుపుట లేదేమి తల్లి? ఇది ఏం మొద్దు నిద్రమా? నీ గొప్పతనాన్ని మేమెరిగితిమి లేవమ్మా. నీ మొద్దు నిద్ర విషయమంతా ఊరువాడ తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు అని ఈ పాశురం యొక్క భావము. రేపటి వీడియోలో పదమూడవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.